నువ్వు అలా పెట్టుకోవాలి కొడుకుని ఎందుకని నువ్వు తండ్రివి నేను కొడుకుని జగత వందే పార్వతి పరమేశ్వరవు మీ ఇద్దరు అమ్మా నేను నమ్ముతున్నాను నాన్నగారండి అన్నాను మరి కొడుకుని అలా పెట్టినట్టు పెట్టద్దా అందుకని నీ పారా దగ్గర పెట్టుకో నా అజ్ఞానం నువ్వే తీసేయి ఎంత గడుసుగా అడిగాడో చూడండి దూర్జటి అలా శంకరులు అంటారు ఇక్కడికి వచ్చేటప్పటికి సంకోచి అమ్మా ఆ శచీదేవి వాళ్ళు కోరికలు తీరడానికి కల్పవృక్షాల దగ్గర ఆశ్రయిస్తారు మాకో ఆ లేదు మేము ఎక్కడున్నా సరే కష్టం వచ్చిందా అమ్మా అని పిలుస్తా అంతే వెంటనే నువ్వు విని మాత చపార్వతి దేవి పితాదేవో ఓ మహేశ్వర బాంధవ శివ భాశ్చ స్వదేశో భవనత్రయం నువ్వే నన్ను వచ్చి కాపాడాలి అంటారు శంకరులు ఇది మనకి నేర్పడం కోసమని పైగా ఇన్ని కామధేనువులు కల్పవృక్షాలు ఉన్నవాళ్ళు వాళ్ళు మా చివరికి నీ పాదాల దగ్గరికి వచ్చింది శచీదేవి ఆవిడ అనుకునేదిట శచీదేవి చేతుల వంక చూసుకుని ఏదో భర్త పరిహాసం ఆడతారు కదా అబ్బా అచ్చు నీ చేతులు తామర పువ్వుల్లో ఉన్నాయో అంటాడు భర్త ఇంద్రుడు అలా అనేటప్పటికి శచీదేవి పొంగిపోయేట నా చేతులు తామర పువ్వుల్లో ఉన్నాయని రాత్రి భర్త పొగిడిన పొగట్టంత భార్యకి పూజ దగ్గరికి కూర్చున్నప్పుడే జ్ఞాపకానికి వస్తుంది అదో పాపం అనవసరపు విషయం కూర్చుని తీరా చేతులు చూసేటప్పటికి రాత్రి మా ఆయన చేతులు చూసి బా తామర పువ్వులా ఉన్నాయి నీ చేతులు అన్నారు అనుకుంది శచీదేవి అనుకునేటప్పటికి ఎదురుగుండా అమ్మవారి పాదములకున్నటువంటి తెల్లటి గోళ్లు చంద్రబింబల్లా కనబడ్డాయితే నీ ఆయన అంత గొప్పగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా నానుగ్రహం అని చంద్రబింబల్లా కనపడేటప్పటికి తామర పువ్వులు ఏమవుతాయి చంద్రుడు కనపడితే ముడుచుకుంటాయి అందుకని ఏమయ్యాయి ఇంత శశీదేవి చేతులు అమ్మవారి పాదాలు కనపడేటప్పటికి ఇలా అయిపోయాయి అలా అందరు శంకరాచార్యుల వారు పాదములకున్న పాదములకు చంద్రుని యొక్క కాంతి కిరణములు తామర పువ్వుల వంటి శచీదేవి యొక్క చేతుల మీద పడేటప్పటికి సహజత్వం కనుక ముడుచుకుని నీ పాదాల ముందు నిలబడిపోయింది అందుకని వాళ్ళైనా సరైన మా నీ పాదాలు చూస్తే అలా వంచేయాలి మాకో ఆ లేదు మేము ధైర్యంగా పిలుచుకుంటాం ఎందుకని మాకున్నవేమిటి కష్టాలు కష్టాలు జ్ఞాపకం చేస్తాయి అమ్మనే జ్ఞాపకం చేస్తాయి అందుకే కుంతీదేవంది శ్రీకృష్ణ నరభూ శ్రీకృష్ణ యజభూషణ నరసక శృందార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశమ లోకేశ్వరా దేవత నీక బ్రహ్మణ గోగణ్యహరణ నిర్వాణ సంధాయక భవలతల్ నిత్యాను కంపానిధి తండ్రి ఎప్పుడు కష్టాలు ఇయ్యండి ఎందుకు అదింటే నీ నామస్మరణ చేస్తా నీ నామస్మరణ చెయ్యని బతుకు చచ్చిన వాడితో సమానం అందుకని కష్టాలున్నాయా నువ్వు గుర్తుంటావు సుఖాలు వచ్చాయా అని నువ్వు మర్చిపోతాను అందుకని నాకు సుఖాలుద్దాయ్యా కృష్ణయ్యా నాకు కష్టాలు ఇవ్వయా అంద ఎంత జ్ఞాపకం చేశారో చూడండి జీవితాలు మనకి సందేశాన్ని అందుకని శంకరులు అంటారు అమ్మా అలాంటి మా పాదాలు అందుకని అందుకని అటువంటి పాదాలని శంకరులు చిట్ట చివరి శ్లోకంలో వందో శ్లోకంలో అంటారు నీరాజనం ఇస్తారు అమ్మవారికి ఈ నీరాజనం విని తీరాలి మీరు నిజంగా మనోనేత్రంతో దర్శనం చెయ్యాలి ఇది శంకరులకొక్కరికే చెల్లింది ఆ నిరాజన వివడం ఆయన అంటారు మొట్టమొదటి పాదంలో ప్రదీపజ్వాలాభిర్దివసర నీరాజన విధి అమ్మా నేను సౌందర్యలహరి రచించాను శంకరులు సౌందర్యలహరి చెప్పారు అని రేపు పొద్దున్న ఈ కోటేశ్వరరావు లాంటి వాడు అంటాడు కానీ అమ్మ నేనా అమ్మ సౌందర్యలహరి రాసిన వాడిని నేను రాయడం ఏంటమ్మా నేను సౌందర్యలహరి వ్రాసానని కాని సౌందర్య లహరి చేత ఈ ప్రయోజనం వస్తుందని కాని నేను అంటలేదమ్మా అలా అంటే అది దుండుకుతనం కాదు నీ గురించి చెప్పగలిగినంత శక్తి అమ్మా నాకు నేను ఎక్కడ చెప్పగలను నేను ఈ సౌందర్యలహరి రాయడం ఎలాంటిదో తెలుసా అమ్మా ఒకనాడు అమ్మ ఇంటికి తాళం వేసుకుంటూ శంకలో ఉన్న పిల్లవాడిని నా పక్కనున్న అమ్మ ఒక్కసారి పిల్లాడిని పట్టుకోండి అంటుంది ఆవిడ పిల్లలు లేనటువంటి తల్లి అందుకని ఆ పిల్లాన్ని ఒక్క ఐదు నిమిషాలు ఎత్తుకుంటే వాడు ఆవిడ వంక చూసి ఓ బోసి నవ్వు నవ్వి చెయ్యెత్తి ఆవిడ ముక్కిలా పట్టుకుంటాడు ఆనాడు ఆవిడలో మాతృభావన పొంగి పొరలిపోయి ఎంత సంతోషపడిపోయిందో బిడ్డ ఆవిడదా ఆ బిడ్డని తిరిగి తాళం వేసుకోగానే అమ్మకి ఇచ్చేసినట్టు ఈ సౌందర్యలహరి ఎక్కడిదో తెలుసా అమ్మా నేను వ్రాసానని నేను ఎప్పుడూ అనను అమ్మా ఇదేమిటో తెలుసా ఈ సౌందర్యలహరి ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధి తమిళనాక ద్రవిడ దేశంలో ఒక సంప్రదాయం ఉంది మకర సంక్రాంతి నడు వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పట్టేస్తారు భూమి మీద ప్రతి ఇంటి ముందు కూడా పట్టేసి అందులో సూర్య భగవాను ఆరాధన చేస్తారు ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఉందని ఆరాధన చేసి చిట్ట చివర ఏం చేస్తారంటే కర్పూరం మాత్రం పూజంతా ఇక్కడ చేస్తారు ఒక్క నీరాజనం మాత్రం ఇక్కడ ఇవ్వరు కర్పూరం వేసి వెలిగించి ఆకాశంలో ఉన్న సూర్యుడికి లతిపుతాడు నీరాజనాన్ని నేను ఈ సౌందర్యలహరి వ్రాయడం అలా ఉందమ్మా అన్నారు శంకరాచార్య సూర్యుడు తనంత తాను ప్రకాశించి పోతుంటాడు అంత ప్రకాశించిపోతున్న సూర్యుడికి ఇంత చిన్న పాత్రలో నీరాజనం ఇస్తున్నారు ఇస్తే దాన్ని చూసి సూర్యుడు ఏమనాలి పక్కుని నవ్వాలి నాకు ఇంత వెలుతురుతో నీరాజనమా ఇంత వచ్చి నాకు విస్తున్నావా ఇస్తున్నావా ఏంట్రని అనాలి కానీ సూర్యుడు ఏం చేస్తున్నాడు నా కోసం ఇంత పూజ చేసి పాపం కింద నించుని నాకు ఆ కర్పూరంతో నీరాజన ఇస్తున్నాడని పొంగిపోతున్నాడు అలా నేను నేనేమిటో తెలుసా అమ్మా నీ చేసిన సౌందర్యలహరి నువ్వు కోటి సూర్యుల పరిధి ప్రకాశించే పరాశక్తి స్వరూపానికి అమ్మా నీ గురించి నేను ఏం చెప్పనమ్మా వాక్కులన్నీ నీ స్వరూపం పరా పశ్యంతి మధ్యమా వైఖరి నీ స్వరూపం అయ్యింది అటువంటి అమ్మని నేనా స్తోత్రం చేసినవన్నీ ఆ అమ్మకి నీరాజనం ఇచ్చినటువంటి వాడితో సమానం ఇంకా గొప్ప విషయం విషయం ఏమిటో తెలుసా అమ్మా సుధా సూతే చంద్రోపల జల వైరచ రెండో పాదం ఇంకా గమ్మత్ మరి ఎక్కడ చూశారో తెలియదు శంకరాచార్యుల వారు ఆశీతి హిమాచల పర్యంతం పారచారి అయి పర్యటించారు కదా చంద్రకాంత శిలలను ఉంటాయి యోగులు రాత్రులు ఏం చేస్తారంటే పూజ చేసేటప్పుడు ఆ చంద్రకాంత శిలలు పక్కన పెట్టుకుంటూ ఉంటారు పెట్టుకుంటే చంద్రుడి నుంచి కిరణాలు వచ్చి ఆ చంద్రకాంత శిలల మీద పడతాయి ఇప్పటి రోజుల్లో ఎక్కడ లేవు సూర్యకాంత శిలలు చంద్రకాంత శిలలు ఉంటాయి సూర్యకిరణం వచ్చి ఏంటి ఆ శిల మీద పడింది అనుకోండి సూర్యకాంత శిల మీద పడితే అందులోంచి అగ్ని బయటకు వస్తుంది చంద్రకాంత శిల మీద చంద్రకిరణం పడింది అనుకోండి అందులోంచి నీళ్లు కారుతాయి నీళ్లు కారితే వాళ్ళు ఏం చేసేవారంటే గిన్నితో ఆ పక్కన ఉన్న రాతితో నీరు పట్టి ఆ నీరు హస్తయో అర్ఘ్యం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి అని మూడు మార్లు ఇస్తాం కదా ఆ మూడు మార్లు ఇచ్చేటటువంటి పా ఆ చంద్రుడికి మకర సంక్రాంతి నాడు రాత్రి చంద్రుడికి కూడా పూజ చేస్తారు చేసినప్పుడు ఇంకా వేరే నీళ్లు తేరు ఈ చంద్రకా అంటే ఒకప్పుడు ఒక యోగులు ఇప్పుడు అందరూ తమిళనాడులో అలా చేస్తున్నారు అనుకోకండి చంద్రకాంత చిల్లలేవు ఇప్పుడు అందుకని చంద్రకాంత శిల పక్కన పెట్టుకుని చంద్రుడి కిరణాలు వచ్చి చంద్రకాంత శిల మీద పడితే ఆ శిలలోంచి కరిగి నీళ్ళు వస్తే ఆ నీళ్లే పట్టుకుని చంద్రుడి ఇస్తే ఎంత గొప్పగా ఉంటుంది అలా ఉందమ్మా నేను నీ గురించి సౌందర్యలహరి చెప్పడం నువ్వు తల్లివి చంద్రుడిలా చల్లటి తల్లివి నీ కిరణాలు నా మీద పడ్డాయి నేను శిల లాంటి వాణ్ణి రాతి లాంటి ఇది శంకరుల మాట నేను రాయి లాంటి నా మనస్సు రాయి కానీ నీ యొక్క కిరణములు నా మనస్సు మీద పడి కరిగిందా మనస్సు అందులో ఉంచి కొద్దిగా నాలుగు మాటలు వచ్చాయి ఆ మాటలతో మళ్ళీ నీకే అర్చన చేశాను ఇందులో నా గొప్పతనం ఏమైనా ఉందా అమ్మా చంద్రకాంత శిల మీద చంద్రకిరణాలు పడి నీళ్ళొస్తే వస్తే ఆ నీళ్లతో చంద్రుడి కర్చించినట్టు మళ్ళీ తిరిగి నీకే నేను అర్చన చేస్తున్నాను ఇంకా గొప్ప విషయం ఏమిటో తెలుసా అమ్మా ఇందులోనూ స్వకీ అంబోభి చలినిధి సౌహిత్యకరణం ఇది ఇది మరీ గమ్మత్తైన మాట సేతు అని మనకు ఒక క్షేత్రం ఉంది రామేశ్వరం రామేశ్వరం వెడతాను అనకూడదు వెళ్ళాలంతే భగవంతుడు తీసుకెళ్ళాలి అనాలంతే ఆ రామేశ్వరంలో ఒక చిత్రమైనటువంటి క్షేత్రం సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యకూడదు పర్వదినాల్లోనే సముద్ర స్నానం రామేశ్వరంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి రామేశ్వరం వెడితే సముద్ర స్నానం చేయాలి ఎప్పుడు వెళ్ళండి మీరు పర్వదినాలే అక్కర్లేదు ఏ రోజున వెళ్ళినా సముద్ర స్నానం నాకు రామేశ్వరం అనేటప్పటికి నాకు ఆ కళ్ళల్లో రామేశ్వర క్షేత్రం ఆ సముద్రం లోపల అన్ని కెరటాలు ఎందుకో రామేశ్వరం ఒడ్డు దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం చిన్ని చిన్ని కెరటాలు ఆ నాలుగు అడుగులు దాటి వచ్చేటప్పటికి ఎదురుకొండ ద్వాదశ జ్యోతిర్లింగాలతోటి కంచిపీఠం వాళ్ళు నిర్మించినటువంటి అద్భుతమైన ఆలయం అది దాటి కొంచెం ముందుకొస్తే కరివిన వారి సత్రవు ఇంకా దాటి కొంచెం ముందుకొస్తే పెద్ద రాజద్వారం రాజద్వారం లోపలికి వెడితే ఆ లోపల నూతుల్లో స్నానం చేసి తడి బట్టలతో గైడ్ లేకపోతే ఎక్కడున్నామో తెలుసుకోలేక ఆ గుళ్ళో తిరుగుతున్నటువంటి భక్తులు తడివళ్లతో తిరుగుతున్న వాళ్ళు ఇంకా కొంచెం లోపల పెడితే మంటపం ఆ మంటపంలో పెద్ద శివలింగం రామచంద్రమూర్తి ప్రతిష్ట దానికి నీరాజనం దానికి నాగపడగ పుష్పాలతో చేస్తున్నటువంటి పూజ ఆ వెళ్లేటప్పుడు బయటే హనుమ ఆయన తోకకి చుట్టి శివలింగాన్ని పీకుతున్నప్పుడు గట్టిగా నొక్కినప్పుడు కిందకి దిగిన భూమి ఇవన్నీ జ్ఞాపకానికి వస్తాయి మనకి రామేశ్వరం అనేటప్పటికి అందుకని ఆ రామేశ్వర క్షేత్రంలో సముద్ర స్నానం చేస్తారు చేసినప్పుడు గమ్మత్ తెలుసా అండి సముద్రంలో నిలబడి స్నానం చేసి సలిలనిధి అంటారు అందుకే శంకరాచారులు వారు నీరంతా సముద్రమే కదా నదులన్నీ సముద్రంలో చేరుతాయి అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తాం వరుణ పూజ చెయ్యాలి సముద్రుడికి పూజ చెయ్యాలి సముద్రుడికి పూజ చేయడానికి మళ్ళీ ఎవడో చెంబుతో నీళ్ళు ఎట్టికెళ్ళవు ఆ సముద్రంలో నిలబడి మునకలు వేసేసి అందులో సముద్ర స్నానం చాలా సరదాగా ఉంటుంది ఇంతకు ముందు చెయ్యమేమో ఎనభై ఏళ్ళ ముసలాలు కూడా ఓ పట్టాన బయటికి రాడు అందులో స్నానం చేసి అందులో మరి సముద్రుడి ఆజ్ఞ కానీ అక్కడ రామచంద్రమూర్తి ఆజ్ఞ పెద్ద పెద్ద రావు ఎంత దూరం వెళ్ళినా ఇసుకే చక్కగా కింద పడి మీద పడి స్నానాలు చేసేసి ఆ తడి బట్టలతో అందరూ చేతులు అట్టుకుని ఫోటోలు తీయించేసుకుని అక్కడికి బ్రహ్మగారు వస్తారు ఆచమనం చేయండి అంటారు ఏదో నీళ్లు చేతిలో పోస్తారు కాస్త ఆ నీళ్లు మనం తాగలేం కాబట్టి ఆచమనం చేసేసి హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి ఎక్కడి నుంచి ఇస్తారు సముద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి మీరు సముద్రుడు ఉంటాడు అంత సముద్రుడు ఆయనకి అర్ఘ్యం ఎక్కడి నుంచి ఇస్తారు ఇక్కడ నీళ్లే తీసి హస్తయో అర్ఘ్యం సమయా పాదయోహ పాద్యం సమయామి సముద్రంలో నీళ్లు తీసి సముద్రుడికి ఇచ్చేసినట్టు సముద్రం నీళ్లతో సముద్రుని స్నానం చేయించినట్టు సముద్రం నీళ్లతో సముద్రుడికి ఆచమనం చేయించినట్టు సముద్రపు నీటితో సముద్రుడికి అర్ఘ్యం ఇచ్చినట్టు అమ్మ నీవిచ్చిన వాక్కులతో నిన్ను స్థుతించాను నా గొప్ప ఏముందమ్మా ఇందులో సౌందర్యలహరి హరి శంకరులు రాశారనడానికి నా గొప్ప ఏమైనా ఉందా అమ్మా నా గొప్ప ఏమీ లేదు అమ్మా నేనేం చేశానో తెలుసా నేను చేసింది అంటూ ఏదైనా ఉంటే కేవలం అమ్మా పానటువంటి మాటలున్నాయే ఆ మాటలు నువ్వు వాక్కుల యొక్క తల్లివి కాబట్టి వాగ్దేవత కనుక నువ్విచ్చినటువంటి మాటలతో తది చేత కటాక్షింపబడిన మాటల చేత తవజనని వాచాస్తు అమ్మా నిన్ను నువ్విచ్చిన మాటలతో నీకే పాద పూజ చేశానమ్మా తప్ప నేను చేసింది ఇందులో ఏమీ లేదు వినమ్రుడనై చేతులు కట్టుకుని నీ పాదాల దగ్గర పిల్లవాడని నాది అని చెప్పుకోవడానికి ఇందులో ఏది లేదమ్మా ఇదంతా నీ వస్తువు నా చేతిలో పోసి మళ్ళీ నా చేత్తో నీ చేతిలో పోయించావు చంటి పిల్లల్ని అమ్మలు ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాడి చేతిలోకి తీసుకొచ్చి ఇంత కందిపప్పు పోసి నా చేతిలో పోయి మళ్ళీ వాడి చేతితో ఇలా పోయించుకుని ఆడుకుంటే అది ఎంత సరదాగా ఉంటుందో పిల్లల్ని టబ్బలో కూర్చోబెట్టి నీళ్లు పోస్తుంటారు పోస్తుంటే అమ్మ పిల్లాడికి నీళ్లు పోసి సబ్బుతో రుద్దుతూ ఉంటుంది వాడు ఇలా నీళ్లు పట్టుకుందాం అని చూస్తారు పిల్లలు చేతిలోకి ఏం నీళ్లు రావు అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే రెండు చేతులు కలిపి దోసిని పట్టి ఇక పట్టు అని ఇలా నీళ్లు పోస్తుంది పోస్తే ఇప్పుడు నా చేతిలో పోయి అంటుంది వాడు ఏం చేస్తారు అమ్మ చేతిలో ఇలా నీళ్లు పోస్తారు పోసి మురిసిపోతాడు అమ్మో నీళ్లు పట్టుకున్నాను ఇలా నీళ్లు తీసి ఇలా పోస్తూ ఉంటాడు అందులో నీళ్లు తీసి అందులో పోసినట్టు అమాయకత్వంతో కొడుకు మురిసిపోయినట్టు నువ్వు ఇచ్చిన మాటలతో నియస్థుతి చేసి మురిసిపోతున్నానమ్మా నేను నీ బిడ్డన్ని ఇంతకన్నా లహరిలో నా పాత్ర ఏదీ లేదు అని చేతులు కట్టుకు నిలబడిపోయారు శంకరాచార్య ఇది శంకరుల వినయం అంటే ఇప్ ఇప్పుడు చెప్పండి ఇన్ని బీజాక్షరాలతో ఇంత దర్శనం చేసినటువంటి శంకరుల పేరు చెప్పుకు బతుకుతున్న వాళ్ళు నాలుగు మాటలు చెప్పి ఇది నేను చెప్పానని ఎవడైనా అంటే వాడికి శంకరుల పేరెత్తే అర్హత ఉన్నదా ఏది చెప్పినా ఇది పరమేశ్వరుడు పలికించాడు తప్ప నాకు చేతనైనది కాదు నేను చెప్పగలిగిన వాడను కాను అన్న మాట నువ్వు అననినాడు శంకరుల పేరెత్తడానికి నీకున్న నైతిక హత్య ఏమిటి ఈ మాట అని తీరాలు నువ్వు శంకరుల పాదాలు పట్టుకున్న వాడివైతే శంకరుల దగ్గర నేర్చుకో ఎలా బతకాలో ఎలా మాట్లాడాలో అది నీకు చేత కానప్పుడు నీకు శంకరుల పేరెత్తే అధికారం లేదు ఇది శంకరుల యొక్క వినయం అంటే ఇది శంకరుల యొక్క విధేయత అంటే అందుకని మహానుభావుడు జగద్గురు అయి నిలబడ్డారు అంతటి మహా మహాపురుషుడు కనుక నాకేం తెలుసు అని సౌందర్యలహరి తొమ్మిది రోజులు చెప్తావా అంటే తప్పకుండా చెప్పేస్తానండి అంటే ఆ యోగిడి శక్తిని చూసుకోకుండా సంసిద్ధమయ్యాడని ఆ శంకరులు నా ఎందు కృప చేసి ఆ అమ్మ నన్ను కటాక్షించి నాలో ఊపిరై నాలో నాలో ఆ ఆతల్లి ప్రకాశించి నాలుగు మాటలు చెప్పిస్తే అయ్యో మనం కూర్చోకపోతే వీడు ఎవరికి చెప్పుకుంటాడు మనందరం అందరం కూర్చుంటే నేను చెప్పుకున్నానని వీడు మురిసిపోతాడని నాయందు కృపతో మీరు కూర్చున్నారు తప్ప మీలో ఎవరు నా దగ్గర వినవలసిన వాళ్ళు అందరూ నాకు చెప్పగలిగిన వాళ్లే కానీ నా దగ్గర వినవలసిన అగత్యం ఉన్నవారు లేరు ఇది మీ వినయ సంపత్తి ఇంత వినయం కలిగిన వారు కనుక ఒక్క రెండు మాటలు చెప్తాను ఇంత సౌందర్యలహరి మనం తొమ్మిది రోజులుగా తొమ్మిది ప్రసంగాలుగా విన్నాం కనుక అనుభవుడు సుందర చైతన్య స్వామిజీ ఉంటారు ఒక్క రెండు మాటలు నేను చెప్తాను మీ అందరూ కూడా అమ్మ పొంగిపోయేటట్టు ఈ ప్రాంతమంతా పునీతమైపోయేటట్టు ఒక్కసారి స్తోత్రకర్త అయినటువంటి శంకరులు గురువుల పాదములకు నమస్కరించిన నాడు విశేషించి ఆషాఢ మాసం శంకరుల కృప మన ఎందు ప్రసరించిన నాడు ఆయన చూసుకుంటాడు మనకేం కావాలో అమ్మ పాదాన్ని ఆయనే తెచ్చి మన తల మీద పెట్టిస్తారు అందుకని అందరూ అనండి దీనదయాడో గురునాథ దీనదయాలోధర్ణ దయాలోధ జయ జయ శంకర గరునాథ జయ జయ జయకర గురునాథా శంకర భగవత్పాద గురునా శంకరగవత్పాద గురునా దీన దయాళో గీన దయాళో గరునాథ పూర్ణ దయాళో గరునాథా పూర్ణగ అందరూ మూడు మాటలు చెప్పండి జై శంకర భగవత్పాదాచార్యుల వారికి శంకర భగవత్పాదాచార్యుల వారికి నేను అంటాను మీరందరూ అనండి నేను నమ పార్వతీపతయే అంటాను మీ అందరూ హర మహాదేవ అనండి అయ్యవారి పేరు చెప్తే అమ్మ మురిసిపోతుంది అందుకని ఇవాళ హరిని కూడా కల్పించింది అమ్మ సౌందర్యలహరిలోకి అందరూ ఎలుగెత్తి అనండి హర మహాదేవ అనేటప్పటికీ పాతములు హరించుకుపోవాలి మూడు మార్లు ఉచ్చైశ్వరంతో గంగ పెట్టుకోకుండా అమ్మ కృపని కటాక్షం అడుగుతూ అందరూ దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా చెప్పండి నమ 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 పార్వతీపతయే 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 మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వై పూర్వైరాచార్య సకృతరాజాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయత్సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాం కామిత శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం కరచరణకృతం వా కర్మ భక్తం వాణనైనజం వాన సంవాపరాధం విహత విహిం వాతమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవంభోర్వ శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణస్వాస్తి